మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా శుభాలు, వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినం ఆయన వాక్యం చేత బలపరచబడటానికి, దీవించబడటానికి ప్రభు మనకు ఒక చక్కని అవకాశాన్ని ఏర్పాటు చేశాడు. ఉదయకాల సమయంలో మనం ధనవంతుడి గురించి ధ్యానం చేసినట్లయితే, ధనవంతుడు తాను మరణించి పాతాళంలో పడిపోయినప్పుడు తండ్రి అయిన అబ్రహాము చూస్తూ తాను ఒక మాట పలికాడు. తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలు కొనల్ని ముంచి లాజర్ని నా యొద్దకు పంపించు అని అడిగాడు. అంత మాత్రమే కాదు, తాను ఎంతో బాధపడుతూ ఎంతో వేదన పడుతూ, నాకు భూమి మీద 5 సహోదరులు ఉన్నారు, వారి విషయంలో కూడా సహాయం చేయని అడుగుతూ వచ్చినప్పుడు అబ్రహాం వారికి అద్భుతమైన మాటని తెలియపరుస్తూ వచ్చాడు. ఏంటిది ఆ మాట అంటే, లూకా సువార్త 16వ అధ్యాయము 31 వచనాన్ని మనం చూస్తే, అందుకు అతడు మోషేయు ప్రవక్తలు చెప్పిన మాటలు వారు వినిన యెడల మృతుల్లో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెను. కాబట్టి నరకముంది అని ప్రజలు గుర్తించాలి అంటే, ఒక వ్యక్తి నరకానికి వెళ్ళి మళ్ళీ భూమి మీదకి వచ్చి చెప్తే అర్థమవుతుందో లేదో, కానీ భూమిపైన మోషే లాంటి ప్రవక్తలు ఉన్నారు, భూమి మీద దేవుని వాక్యం అందించే ప్రవక్తలు ఉన్నారు, భూమి మీద ఆయన ప్రేమను గురించి ప్రకటించే ప్రవక్తలు ఉన్నారు. ఎవరైతే వారి మాటలు వింటారో, ఎవరైతే వారి మాటలు చెవిని పెడతారో వాళ్ళు తప్పనిసరిగా నరకయాతన నుంచి తప్పించబడతారని అబ్రహాము చక్కని సందేశాన్ని ధనవంతుడికి అందిస్తూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో ప్రజలు ఎలా తయారైపోయారంటే, దేవుని మాట తప్ప ఎవరి మాట వినటానికైనా వాళ్ళు ఇష్టపడతా ఉన్నారు. సేవకుల మాట తప్ప ఎవరి మాట వినటానికైనా వాళ్ళు ఇష్టపడుతున్నారు. వాక్యము చెప్పే మాట తప్ప ఎవరి మాట వినటానికైనా వాళ్ళు ఇష్టపడుతూ ఉన్నారు. గుర్తుపెట్టుకుందాం, మన జీవితాల్లో దేవుని మాటలు వినటం ద్వారా, దేవుని వాక్యం వినటం ద్వారా, దేవుని సువార్త వినటం ద్వారా, దేవుని సందేశాలు వినటం ద్వారా మనకి నిత్య జీవము ఉంది అనే సత్యాన్ని ఈ ధనవంతుని దగ్గర మనం గుర్తించగలం. వాడు చనిపోయి పాతాళంలో పడిపోయి తన సహోదరుల గురించి, తన అన్నల గురించి, తన అక్కల గురించి, తన బంధుమిత్రుల గురించి బాధపడుతూ, నేనైతే నరకంలో ఉండటానికి ఇష్టమే, కానీ నా కుటుంబస్తులు ఈ నరకంలో ఉండకూడదు, కాబట్టి నేనెళ్ళి వారికి సందేశం ఇస్తాను. నేనెళ్ళి యేసు నిజమైన దేవుడు, ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన నమ్ముకోండి, ఆయన ద్వారానే పాప క్షమాపణ, ఆయన ద్వారానే నిత్య జీవము, ఆయన ద్వారానే తీర్పు నుంచి బయటపడతామనే సత్యాన్ని చెప్తాను అని అనుకున్నాడు. కానీ దేవుడు ఎవరికి అలాంటి అవకాశం ఇవ్వలేదు. తనతో దేవుడు చెప్పిన మాట అబ్రహాము ద్వారా, ఇదిగో నాలాంటి మోషే లాంటి ప్రవక్తలు భూమి మీద ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ మాట వింటే చాలు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాట వినటం వల్ల మన జీవితాల్లో ఏం జరుగుతుందో చెప్పమంటారా? కనాను అనే ఒక పెళ్లి వివాహంలో యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఉన్నాడని లేఖనం మనతో మాట్లాడుతా ఉంది. ఆ వివాహంలో ఆయన ఉన్నాడు, ఆయనతో పాటు తన తల్లి ఉంది, వారితో పాటు శిష్యులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఉండగా ఆ వివాహంలో ద్రాక్షారసము అయిపోయినట్లుగా మనం బైబిల్లో చూడగలం. అప్పుడు వెంటనే తన తల్లి అయిన మరీ వెళ్ళి ఆయన మీతో చెప్పింది చేయుడి అని చెప్తూ వచ్చింది. ఎప్పుడైతే విందు ప్రధానులు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట విన్నారో అప్పుడు ఆ వివాహము విచారకరముగా ముగించబడే వివాహము, వివాదాలతో ముగించబడే వివాహము, తగాదలతో కొట్లాటతో ముగించబడవలసిన వివాహము సంతోషముతోటి ఆనందముతోటి ముగించబడింది. కనుక యేసు మాట వినటం వలన ఏం జరుగుతుందయ్యా అంటే అద్భుతాలు జరుగుతాయి. ఏం చేశాడో ఆయన అద్భుతం? కానా అనే పెళ్లి వివాహంలో మొట్టమొదటిసారిగా ఆయన చేసిన అద్భుతం ఏంటిదయ్యా అంటే నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. ఆయన నీటిని ద్రాక్షారసంగా మార్చగలడు, ఆయన చేదుని తీపిగా మార్చగలడు, ఆయన ఉన్నవి లేనివిగా చేయగలడు. ఆయన గీత గీయగా దాన్ని దాటగలిగిన వాళ్ళెవరు? ఆయన ఏదేనుని ఎడారిని ఏదేనుగా మార్చగలిగిన వాడు కదా. కాబట్టి ఆయన మాట వింటే మన జీవితాలలో గొప్ప అద్భుతాలు జరుగుతాయి. ఆయన మాట వింటే పాడైపోయిన మన జీవితాలు బాగుపడతాయి. ఆయన మాట వింటే చెడిపోయిన మన జీవితాలు పరిశుద్ధతలోకి వస్తాయి. ఆయన మాట వింటే అనీతిమంతులమైన మన జీవితాల్లో నీతి వస్తుంది. ఆయన మాట వింటే నిత్య జీవం ఉంటుంది. కాబట్టి ఆయన మాట విన్నవారు ఏమయ్యారయ్యా అంటే అద్భుతాలు చూశారు. మరొక మాట చెప్పమంటారా? ఆయన మాట వినటం వలన ఆ పెళ్లి విందులో ఉన్న సమస్య తొలగిపోయింది. మన జీవితాల్లో కూడా సమస్యలు ఉన్నాయి, మన కుటుంబాల్లో కూడా సమస్యలు ఉన్నాయి, మన ఇంట్లో సమస్యలు ఉన్నాయి, మన ఒంటిలో సమస్యలు ఉన్నాయి. అరికాల మొదలుకొని నడి నెత్తి వరకు మానవుడుగా ఉన్న ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒక సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. అయితే ఈ సమస్యలకు పరిష్కారం ఏంటిదో తెలుసా? ఆయన మీతో చెప్పినది చేయుడి.
అద్భుతానికి పరిష్కారం, అద్భుతాలు జరగాలి అంటే పరిష్కారం ఏందో తెలుసా? ఆయన మీతో చెప్పింది చేయండి. యేసు ఆ వివాహములో ఉండటం వల్ల ఎంతో మందికి రుచికరాన్ని అందించగలిగాడు, ఎంతో మందికి తీపిని అందించగలిగాడు, ఎంతో మందికి శ్రేష్టమైన వాటిని అందించగలిగాడు. సమస్యలతో బాధపడుతున్న వారు సంతోషించేవారుగా అయిపోయారు. కాబట్టి సంతోషం ఆయన మాటలోనే ఉన్నది. ఆనందము కావాలా? ఆయన మాట వినటంలోనే ఉన్నది. విశ్రాంతి కావాలా? ఆయన మాట వినటంలోనే ఉన్నది. పాతాళం తప్పించుకోవాలా? ఆయన మాట వినటంలోనే ఉన్నది. అద్భుతాలు రుచి చూడాలా? ఆయన మాట వినటంలోనే ఉన్నది. ఆశ్చర్యకార్యాలు చూడాలనుకుంటున్నారా? ఆయన మాట వినటంలోనే ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ధనవంతుడు తాను మాట్లాడితే వాళ్ళు నరకం నుంచి తప్పించబడతారు అనుకుంటున్నారు, కానీ దేవుడు, దేవుని సేవకుల మాట వింటే నరకం నుంచి తప్పించబడతారనే గ్రహింపు లేని వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి మనము దేవుని మాట వినే జీవితాలుగా మనం మార్చబడితే మన సమస్యల నుంచి విడిపించబడతాం, మార అనుభవం నుంచి విడిపించబడతాం. అదే విధంగా అద్భుతాలు మన కుటుంబంలో జరుగుతాయి, ఆనందం మన కుటుంబంలో వెల్లివిరుస్తుంది. అలాంటి కృప దేవుడు మనందరికి ఇచ్చి మనల్ని నడిపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.